హాయ్ హలో ఫ్రెండ్స్, పండగ అయిపోయినాక నెక్స్ట్ రోజే స్టార్ట్ చేసేసిర్రు రూఫ్ పోయడం. నా చిటి తల్లిని చూడండి ఎంత అల్లరో. మా వాళ్ళు ఎక్కడ తిరిగితే అక్కడ ఉరుకుతానే ఉంది. మంచి రోజని ఆ రోజు అయితే స్టార్ట్ చేసేసిర్రు. అవతల సైడ్ రోడ్ మీద ఒక చూపిస్తాను చూడండి, అక్కడ సైడ్ పెట్టారు రూఫ్ పోసే మిల్లర్. మిల్లర్ రాగానే అత్తమ్మ పూజ చేసేసింది, కొబ్బరికాయ కొట్టేసింది. వాళ్ళు కూడా స్టార్ట్ చేసేసిర్రు. అత్తమ్మ మార్నింగ్ రెండు కిలోల శనగలు నానబెట్టేసింది. ఎందుకంటే రూఫ్ పోసిన వర్కర్స్ కోసం ఈవినింగ్ టైంలో gudalu అండ్ కళ్ళు వాళ్ళకి ఇయ్యాలంట. మా సైడ్ వాళ్ళందరూ కూడా అలానే చేస్తారు, అందుకే మేము కూడా. మా అత్తమ్మనేమో ఫుల్ టెన్షన్ పడిపోయింది, ఇవి గ్యాస్ మీద ఉడుకుతాయా ఉడకవా అని. కట్టెల పొయ్యి మీద పెడదామంటే అస్సలకి వీలు కాదు, అది పాత ఇంటి దగ్గర ఉంది, అక్కడ కుదరదు కదా అనేసి గ్యాస్ మీదనే విజిల్ పెట్టేసిన. వన్కి స్టార్ట్ చేస్తే లిటరల్గా ఫైవ్ అయ్యింది, వాళ్ళ పని కూడా అయిపోయింది. అంతసేపు అయింది అవి ఉడకడానికి. అవన్నీ ఉడికాక ఒకసారి మా ఇల్లు లుక్ వేసుకోండి. ఇంట్లో వాళ్ళందరూ హడావిడిగా తినేసి వాళ్ళ పని వాళ్ళు బయట చూసుకుంటుంటే నా చిట్టి తల్లి మాత్రం ఇల్లు మొత్తం పీకి పందిరేసేసింది తన బొమ్మలతోటి. అదంతా పట్టించుకోకుండా శనగలు మాత్రం పోపెట్టేసిన. పోపెట్టేసి పెద్ద గిన్నెలో శనగలన్నీ కూడా వేసి కొన్ని కొన్ని వేసుకుంటూ కలిపేసిన. అత్తమ్మనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది, ఇవన్నీ చేసింది నా కోడలేనా అని. ఏదో చిన్న చిన్న కూరలు చేసుకునేదాన్ని ఇంత క్వాంటిటీలో ఇలా పోపు పెట్టడం చూసి షాక్ అయిపోయింది, హ్యాపీగా ఫీల్ అయింది. సూపర్ టేస్టీగా ఉన్నాయని అత్తమ్మ, వర్కర్స్ వాళ్ళందరూ అన్నారంట. మా అత్తమ్మ వచ్చి నాకు చెప్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయినా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel. Thanks for watching this video.